సంగారెడ్డి పట్టణంలో ఈ నెల పదహారవ తేదీన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వహణలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కొండాయపాలెం నుండి సంగారెడ్డికి వస్తున్న కృష్ణశిలను ఈ నెల పదహారవ తేదీన పోతిరెడ్డిపల్లి సంగమేశ్వర దేవాలయం నుండి పసల్వాది విద్యాపీఠం వరకు నిర్వహించే రామశిలాయాత్రలో భక్తులు, సంగారెడ్డి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరిన విద్యాపీఠం సహా అధ్యక్షులు ప్రశాంత్ కుమార్, సభ్యులు తోపాజీ అనంతకిషన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 రామ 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 జయ రామ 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 రామ.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా సంస్థ. సంగారెడ్డి పట్టణంలో ఆధ్యాత్మిక కేంద్రంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమాన్ని నెలకొల్పి ఆ ఆశ్రమంలో ఒక మహోన్నతమైన దేవాలయాన్ని నిర్మితం చేస్తుంది. శ్రీ కైలాస ప్రస్తార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం పంచాయతన దేవాలయంగా, అనగా నాలుగు వైపుల నాలుగు ఉపాలయాలతో మధ్యలో ఉమామహేశ్వర స్వామి దేవాలయంతో పూర్తి ప్రాకృతిక పదార్థాలతో నిర్మిస్తున్న ఈ దేవాలయంలో ఈశాన్య భాగంలో ఆశ్రమానికి క్షేత్రపాలకుడిగా నవాయతన శ్రీ సీతారామచంద్రమూర్తిని స్థాపించడం జరుగుతుంది. ఈ నవాయతన శ్రీ సీతారామచంద్రమూర్తి స్థాపన నిమిత్తమై పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల వరకు పోతిరెడ్డిపల్లి శివాలయం సంగమేశ్వరాలయం నుండి ఆశ్రమం ఫసల్వాది యొక్క ఆశ్రమం వరకు శ్రీ నవాయతన రామశిలా యాత్ర అత్యంత వైభవోపేతంగా కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ఈ నవాయతన శ్రీ రామచంద్రమూర్తి శిలాయాత్రలో పాల్గొనాలని మీడియా పక్షంగా అందరినీ విద్యాపీఠం ఆహ్వానిస్తుంది. ఈ యాత్ర అనేక సాంప్రదాయాల భజనలు, కీర్తనలు మొదలగు ప్రదర్శనలతో ఈ యాత్ర అనేది కొనసాగుతుంది. ముందుగా నాదస్వరం, తర్వాత వేదస్వరం. వేద పాఠశాల యొక్క విద్యార్థులు వేదాన్ని చదువుతూ ఉంటారు శ్రీ రామనామ సంకీర్తనతో, వేదస్వరముతో. తర్వాత ఆరు వందల మంది నాట్య కళాకారిణులు వారి నాట్య భంగిమల్లో నడుస్తూ ఉంటారు. తర్వాత మహారాష్ట్ర వార్కరీ సాంప్రదాయ భజన సుమారుగా ఎనిమిది వందల మంది వార్కరీ సాంప్రదాయ భజనాపరులు ఈ యాత్రలో పాల్గొంటూ ఉన్నారు. తర్వాత కోలాటము, చెక్క భజనలు, అనేక ప్రదర్శనలతో పాటుగా సుమారు ఒక వంద ఇరవై భజన మండళ్ళు రామనామ సంకీర్తనతో ఈ మహాశిలాయాత్రలో పాల్గొనడం జరుగుతుంది. ఇన్ని దశలుగా నడుస్తూ చివరగా ఒక వంద ఇరవై టన్నుల రామశిల, భారీ రామశిల ఈ యాత్రలో ప్రధానమైన ఆకర్షణ. ఆ శిలను తీసుకొచ్చి ఇక్కడే ఆ శిలలో దశావరణ రామచంద్రమూర్తిని చెక్కించి ఆ దేవాలయంలో స్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో మళ్ళీ మహిళలు వెయ్యి మంది మహిళలు అభిషేక ద్రవ్యాలతో, అభిషేక కలశాలతో వెయ్యి మంది, సుమారుగా ఐదు వేల పైచిలుకు జనంతో ఈ భారీ యాత్ర కొనసాగుతుంది. కాబట్టి పదమూడు వేల కోట్ల రామనామ సంకీర్తన సంకల్పయుతంగా ఈ యాత్ర కొనసాగడం చేత ఇటువంటి భవ్యమైన దివ్యమైన యాత్రలో పాల్గొని మన జన్మను సార్థకం చేసుకునే ఒక మహదవకాశాన్ని కల్పించింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. కాబట్టి దీనికి అనేక ప్రాంతాల నుండి అనేకమైన జనాలు అశేషమైన సంఖ్యలో రాబోతున్నారు. కాబట్టి సంగారెడ్డి మరియు సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలందరినీ కూడా ఈ పత్రికాముఖంగా, మీడియా ముఖంగా అందరికీ శుభాహ్వానం పలుకుతుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. రామశిలాయాత్రలో పాల్గొనండి, జన్మను చరితార్థం చేసుకోండి. జై గురుదత్త.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు, అలాగే సంగారెడ్డి నియోజక ప్రజలకి, పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెలందరికీ కూడా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకుడు అయినటువంటి డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆదేశాల మేరకి, వారి యొక్క సూచన మేరకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడ్డ ఏర్పాటు చేయబడ్డది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు వారు చెప్పినట్టు వారు ప్రశాంత్ గారు విద్యాపీఠం యొక్క ముఖ్యమైన ముఖ్యమైన ఈ విద్యాపీఠ ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సహాధ్యక్షుడిగా వారు వ్యవహరిస్తున్నారు.
సహాధ్యక్షులు సహాధ్యక్షులు
సేవకునిగా మీ అందరికీ మీ అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, సంగారెడ్డి పట్టణంలో కని విని ఎరగనటి రీతిగా సుమారు చెప్పలేనంత జనం, అంటే ఐదు వేల మంది అని చెప్పారు, ఇంతకు ఎక్కువ మంది కూడా రా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీతో మాకు విన్నపం ఏంటంటే, ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగే కార్యక్రమానికి అక్కడి నుంచి ఏకశిలా రౌతు రాబోతుంది. దానిలో రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి ఎలాగే ఉంటుంది కాబట్టి, కానీ దీనికి భిన్నంగా ఎక్కడ ఈ భారతదేశంలో ఎక్కడ విధంగా భరత శతఘ్న శతఘ్నులు, అలాగే వాల్ వాల్మీకి, అలాగే జాంబవంతుడు, అంగదుడు, ఇట్లా రామ రాముని యొక్క పరివారంతో ఈ ఈ ఈ విగ్రహం చెక్కబోతున్నది. కాబట్టి అక్కడి నుంచి శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకుడైన డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారితో పాటు యాభై మంది భక్తజనుడు అక్కడి నుంచి ఎక్కడైతే ఈ విగ్రహం చెప్తారో ఆ శిల తీసుకొని వస్తున్నారు. ఏ ఊరది?
కొండాశ్రమం జిల్లా.
ప్రకాశం జిల్లా మొన్న సాయంత్రం బయలుదేరడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన యొక్క మొత్తం మీకు ఫోటోలతో పాటు స్వామివారు తీసుకొచ్చే విధం అక్కడ భజన సంకీర్తనతో తీసుకొని వస్తున్నాం. కాబట్టి ఈ ఈ శిలను చూడటానికి, ఈ విగ్రహాన్ని చూడటానికి మీరందరూ కూడా, విగ్రహం కాలేదు అయినా ఈ ఏకశిలను తీసుకొని వస్తున్నాం. దాని దర్శనం నిమిత్తమై మీ అందరినీ రమ్మ రమ్మంటున్నాం. ఈ భజనలు ఆధ్యాత్మికంగా ఇంత ఈ ఇటువంటి భజనలు ఇంతవరకు సంగారెడ్డిలో ఎక్కడ చేయలేదు. రకరకాల ఆధ్యాత్మిక భజనలు, చెక్క భజనలు అయితేనేమి, పండరీపూర్ నుంచి మహారాష్ట్రలో మహారాష్ట్ర వాళ్ళు అయితేనేమి, రకరకాల భజనలతో తీసుకొని వస్తున్నాం. ఈ ఈ ఊరేగింపు తీసుకొస్తున్నాం. కాబట్టి భక్తజనులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాముని సీతారామచంద్రుడికి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సదా రుణపడి ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సంగారెడ్డిలో మాత్రం అమ్మలు అక్కలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మధ్యాహ్నం మూడు గంటల నుంచి పిఎస్ఆర్ గార్డెన్ పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంగమేశ్వర గుడి నుంచి బయలుదేరి సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాలు ఎనిమిది గంటల వరకు ఆశ్రమానికి, ఫసల్వాద ఆశ్రమానికి వస్తారు. కాబట్టి ఈ మధ్యలో ఎక్కడైనా అమ్మ స్వామి దర్శనం చేసుకొని ఆఖరి వారు ఉన్నవారికి అందరికీ కూడా స్వామివారి యొక్క భోజన సదుపాయము, స్వామి ప్రసాదం ఉంటుంది. కాబట్టి కార్యక్రమం పాల్గొని ప్రసాదం తీసుకొని కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గురుదత్త.